మత్తయి సువార్త 11వ అధ్యాయం 6వ వాక్యం.
మరియు
మరియు
నా విషయమై
నా విషయమై
అభ్యంతర పడనివాడు ధన్యుడని
అభ్యంతర పడనివాడు ధన్యుడని
ధన్యుడని ఉత్తరమిచ్చెను.
ఉత్తరమిచ్చెను. అభ్యంతరానికి పర్యాయపదం ఏంటంటే ఆటంకంగా ఉండక. నా విషయమై అభ్యంతర పడనివాడు ధన్యుడు అని ప్రభువైన యేసుక్రీస్తు ఉత్తరమిచ్చారు. అంటే నా విషయంలో మీ హృదయాల్లో ఆటంకంగా, అనుమానంగా ఏంటి ఉండొద్దు అన్నట్లుగా అక్కడ ప్రభు మాట్లాడుతున్నారు. ఈ సందర్భం ఏ విషయంలో అంటే, అదిగో యోహాను గారు ఉన్నారు కదండి, ఎలిజబెత్ జకరియా వృద్ధాప్యంలో పుట్టిన కుమారుడైన యోహాను గారు, ఆయన చెరసాల్లో వేశారు. యోహాను గారిని చెరసాల్లో వేశారు. అప్పటికి ఈయనకి డౌట్ వచ్చేసింది. ఏమని అంటే, నన్ను చెరసాల్లో పెడితే యేసు ప్రభు ఏం చేస్తున్నట్టు? నన్ను చెరసాల్లో వేశారు కదా, ఆయన దేవుడు కదా, ఆయన రక్షకుడు కదా, ఆయన విడిపించేవాడు కదా, ఆయన కాపాడేవాడు కదా, నన్ను చెరసాల్లో వేసి 10-15 రోజులు అయిపోయింది. యేసు ప్రభు నా దగ్గరికైనా రావాలి, వాళ్ళతో అన్న మాట్లాడాలి. అసలు ఆయన దేవుడా కాదా? ఎవరు చెప్పండి? అసలు మెస్సయ్య ఈయన కాదా, రక్షకుడు ఈయన కాదా అన్న అనుమానం, లేక అపనమ్మకం, లేక ఒక ఆటంకంగా గుండెల్లో యోహాను గారు కలిగి అప్పుడు తన దగ్గరున్న శిష్యుల్ని పిలిచి ఇలా చెప్తున్నారు, రే యేసుప్రభు ఆయన దగ్గరికి వెళ్ళండి, నేను ఒకప్పుడు ఏదో ఆ నీళ్ళలో బాప్తీసం ఇస్తూ ఉంటంటే ఆయన ఒడ్డుకొచ్చి నిలబడ్డాడు, ఆయన చూడగా నేనేం చెప్పాను, ఈయనే లోకరక్షకుడు, దేవుని కుమారుడు, ఈయనే గొర్రెపిల్ల, ఈయన వెంబడించండి అని నేను అందరికీ చెప్పాను, నేనే అందరికీ పరిచయం చేసింది నేనే అని చెప్పాను. ఇప్పుడు నాకేం అర్థం కావట్లేదు, ఎల్లు ముందు కనుక్కురండి, ఆయన కాదు క్లియర్ చేసుకురండి, డౌట్ క్లియర్ చేసుకురండి అని యేసుప్రభు దగ్గరికి పంపించారు. యేసుప్రభు దగ్గరికి వచ్చిన శిష్యులు అడుగుతారు, అయ్యా అప్పుడు మీకు యోహాను గారు బాప్తిజం ఇచ్చారు కదా, ఇప్పుడు చెరసాల్లో ఉన్నారు, అసలు నువ్వా కాదా మెస్సైవి, నువ్వా కాదా రక్షకుడి, కనుక్కురమ్మన్నారు. అప్పుడు యేసుప్రభు అంటారు, చూడండి రెండో వాక్యాన్ని చదువుకోండి.
విన్నవాటిని కన్నవాటిని యోహానుకు తెలుపుడి.
విన్నవాటిని కన్నవాటిని యోహానుకు తెలుపుడి.
గ్రుడ్డివారు
గుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు,
పొందుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగు,
కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు,
చెవిటివారు వినుచున్నారు,
చెవిటివారు వినుచున్నారు,
చనిపోయిన వారు లేపబడుచున్నారు,
చనిపోయబడిన వారు లేపబడుతున్నారు,
బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది.
బీదలకు సువార్త ప్రకటించబడుతుంది.
మరియు నా విషయమై అభ్యంతర పడనివాడు
మరియు నా విషయమై అభ్యంతర పడనవాడో ధన్యుడని సెలవిచ్చాను.
ధన్యుడని సెలవిచ్చెను.
మీకు సిచ్యువేషన్ అర్థమైందా? రెండో వాక్యం చూడండి.
గూర్చి యోహాను చెరసాలలో విని, రాబోవాడు నీవేనా?
విని రాబోయేవాడు నీవేనా?
మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా?
ఆ మాట ఎందుకు వచ్చింది దానికి? రాబోయేవాడు నువ్వా లేకపోతే మేము ఇంకొకటి కొరకు కనిపెట్టాలా? ఆయనకి బాప్తీసం ఇచ్చింది ఎవరు? యేసుప్రభుకి యోహాను గారు. ఏమన్నాడైనా? ఇదిగో లోక పాపములు మోసిపోయే దేవుని గొర్రెపిల్ల, ఈయన్ని వెంబడించండి ఆయన చెప్పాడు. ఎవరో? యోహాను గారు చెప్పారు. ఇప్పుడు ఈయన చెరసాల్లో వేసేసరికి, ఇదేంట్రా నన్ను చెరసాల్లో వేశారు, అసలు నేను ఆయనకి బాప్తీసం ఇచ్చాను కదా, ఆయనే రక్షకుడు కదా, నేను వాక్యం చెప్పేవాడిని, నన్ను తీసుకెళ్ళి చెరసాల్లో ఎత్తంటే యేసు ప్రభు పట్టి పట్టినట్టున్నాడేంటి అని అసలు కనుక్కురండి అన్నారు. అప్పుడు ప్రభు చెప్తారు ఇదంతా ఏమనంటే, కుంటివారు నడుస్తున్నారు, చెవిటివారు వింటున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, కుష్ఠరోగులు బాగవుతున్నారు, చనిపోయిన వారు తిరిగి లెగిస్తున్నారు అని చెప్పి నా విషయమై అభ్యంతర పడనవాడు ధన్యుడు. అంటే అర్థమేంటో తెలుసా? ఇక్కడ ఆయనకి ఎందుకు అభ్యంతరం కలిగిందో తెలుసా? యేసు ప్రభు గుడ్డోళ్ళు గుడ్డోడికి ఏమిస్తున్నాడు? గుడ్డోడికి కళ్ళు ఇస్తున్నాడు. నన్ను చెరసాలు ఎంచుకుంటే బయటికి ఎందుకు తీసుకురాలా? అర్థమవుతుందా? చచ్చిపోయిన వాళ్ళని బ్రతికిస్తున్నాడు. మరి నా విషయంలో దేవుడు ఎందుకు కార్యం చేయట్లా? ఆలోచించండి. గర్భఫలం వాడికి గర్భఫలం ఇస్తున్నాడు, నాకెందుకు ఇవ్వట్లా? వాళ్ళ భర్తను మార్చాడు, నా భర్తను ఎందుకు మార్చలా? వాళ్ళ కొడుకుని రక్షించారు, నా కొడుకు ఎందుకు రక్షించలా? ఆయన ఆశీర్వదించాడు, నన్ను ఎందుకు ఆశీర్వదించలా? ఇప్పుడు ఈయనకి యేసు ప్రభు మీదే ఒక ఆటంకం, యేసు ప్రభు మీదే ఒక అపనమ్మకం. అసలు నేను చేసేది భక్తా కాదా? అసలు నేను చేసేది ప్రార్థన కాదా? అసలు నేను ఆరాధించేది నిజమైన దేవుడా కాదా? ఒక ఆటంకం యోహాను గారి యొక్క హృదయంలో ఉండిపోయింది. అందుకనే ప్రభు అంటున్నాడు, నా విషయమై అభ్యంతర పడనవాడు ధన్యుడు.
దీన్ని ఇంకొక విషయంలో చెప్తాను వినండి. వృద్ధాప్యంలో ఉన్న జకరియా తండ్రి గారు దైవజనులు, పరిశుద్ధులు. దేవుని సన్నిధిలోకి వెళ్ళి యథావిధిగా ధూపం వేస్తూ ఉన్నారు. దేవుని దూత ప్రత్యక్షమై, అయ్యా నీ భార్య గర్భవతి అవుతుంది అన్నారంతే. ఈయనకి దేవుని మీద అభ్యంతరం. ఎవరికి? నేను ముసలోణ్ణి, నా భార్య అనేసరికి దేవుని దూత కోపం వచ్చి, నువ్వు దేవుని మీదే అపనమ్మకం పెట్టుకుంటావా? దేవునికి అసాధ్యమైంది ఏమైనా ఉందా? సమస్తము సాధ్యమే కదా. ఆయన ఏ క్షణాన్ని ఎప్పుడు చేస్తాడో తెలియదు కదా. ఎందుకు నీవు దేవునికి ఆటంకంగా ఉన్నావని నువ్వు నమ్మలేదు కనుక మోగవాడు అవునుగాక, మోగవాడు అవునుగాక. అందుకని దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న మనము దేవుని విషయమై ఎప్పుడు మనం ఆటంకంగా ఉండకూడదు. దేవుని విషయమై ఎప్పుడు మనం అభ్యంతరకరంగా ఉండకుండా ఉంటే మనము ధన్యులము. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇందులోనే దానియేలు కానీ షడ్రెక్ మేషక్ అబేద్నెగో వీళ్ళంతా ఎవరు? మంచి పవర్ఫుల్ భక్తులు వీళ్ళు. సమర్పణలో కానీ ప్రతిష్టతలో కానీ జీవితాన్ని కాపాడుకునే విషయంలో కానీ పవర్ఫుల్ అన్నమాట. ఆ పవర్ఫుల్ ఎవరి చేతులకు అప్పగిచ్చాడు దేవుడు? బబులోని యొక్క నెబుకద్నెజరుకే అప్పగిచ్చాడు. అప్పుడు యెరూషలేము నుంచి ఈ బబులోని రాజ్యానికి వచ్చేటప్పుడు వీళ్ళంతా ఒక యూత్, ఎవరో దానియేలు కానీ షడ్రెక్ మీద కానీ మెషక్ కానీ అబేద్నెగో, ఈ నలుగురు ఒక యూత్ అనమాట. వీళ్ళకి ఇదేంట్రా, వాళ్ళంటే భక్తి చేయరు, వాళ్ళంటే లోకానుసారంగా జీవిస్తున్నారు, వాళ్ళంటే చెరగా వచ్చారు, మనం పరిశుద్ధులం కదా, ప్రతిష్ఠిత కలిగిన వాళ్ళం కదా, అసలు దేవుడు కాక వేరొక దేవుడు వైపు తిరగమన్నా తిరగం కదా మనం, ఇదేంట్రా మనల్ని తీసుకొచ్చి ఇక్కడ దేవుడు పెట్టాడు, సరే ఏదో పెట్టాడు అనుకుందాం. ఇప్పుడేమో ఆ ప్రతిమ మొక్కకపోతే కనుక ఈ మనిషి అగ్నిగుండంలో వేస్తానంటాడు. అసలు మన దేవుడు ఏం చేస్తున్నట్టు, మనం చేస్తున్న భక్తి ఎటుపోతున్నట్టు అని ఒక అభ్యంతర వాళ్ళలో కలిగిందా లేదా? కలగల. వాళ్ళు ఏమన్నారంటే, మా దేవుడు మమ్మల్ని రక్షించినా రక్షింపకపోయినా మేము మాత్రము ఈ ప్రతిమకు అన్నారా లేదా? అప్పుడు ప్రభు అనుకున్నాడు మనసులో, నా విషయంలో వీళ్ళు ఎటువంటి అభ్యంతరం వీళ్ళకే లేదు, వీళ్ళు ధన్యులు అన్నాడంతే. అందుకనే అగ్నిగుండంలో వాళ్ళ దేవుడు కాపాడుకుంటూ వచ్చారు. అంటే మనము దేవునికి ఆటంకంగా లేక అపనమ్మకంతో లేక అనుమానముతో లేక అవిశ్వాసముతో పొరపాటున దేవుని బిడ్డలు అది గుండెల్లో మనకు ఉండకుండా ఉండునుగాక. ఆమేన్.